श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి మాట్లాడుకునే ముందు ఆ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వీరులను ఒకసారి స్మరించుకుంటూ మనం స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి చెప్పుకుందాం. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈరోజు భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పవిత్రమైనటువంటి రోజు. శతాబ్దాల పాటు బ్రిటిష్ పాలనలో ఉన్న భారతదేశం ఎన్నో త్యాగాలు, పోరాటాలు, బలి ప్రాణాలతో చివరకు స్వేచ్ఛను పొందింది. ఈ రోజు కేవలం ఒక జాతీయ పండుగ మాత్రమే కాదు, ప్రతి భారతీయుడి గుండెల్లో గర్వం, త్యాగస్ఫూర్తి, ఐక్యతకు ప్రతీక. స్వాతంత్ర పోరాట చరిత్ర భారతదేశం మీద బ్రిటిష్ పాలన పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం తర్వాత బలపడింది. మొదట వాణిజ్య సంస్థగా వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ క్రమంగా రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదటి స్వాతంత్ర సమరంతో పోరాటానికి శ్రీకారం చుట్టబడింది. మంగళ్ పాండే, ఝాన్సీ లక్ష్మీబాయి, తాట్యా టోపీ వంటి వీరులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. తర్వాత దశలో బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లాలా లజపత్ రాయ్ వంటి నాయకులు ప్రజల్లో స్వాతంత్ర జ్యోతి వెలిగించారు. మహాత్మా గాంధీ అహింస, సత్యాగ్రహ మార్గాలను అవలంబించి స్వాతంత్ర సమరానికి కొత్త దిశ చూపించారు. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజగురు, సుఖ్దేవ్ వంటి విప్లవకారులు సాహసోపేత పోరాటాలతో బ్రిటిష్ పాలనను సవాల్ చేశారు. స్వాతంత్రం సాధన రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యం బలపడింది. పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభమైన క్విట్ ఇండియా ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రజల విపరీతమైన ఆందోళనలు బ్రిటిష్ ప్రభుత్వాన్ని వెనక్కి తగ్గించాయి. లార్డ్ మౌంట్ బాటన్ పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడున భారత్ విభజన ప్రణాళికను ప్రకటించారు. చివరకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశానికి స్వాతంత్రం లభించి స్వతంత్ర దేశంగా అవతరించింది. స్వాతంత్రం లేని జీవితం వృధా. అందుకే లక్షల మంది తమ మాన ప్రాణాలను సైతం లెక్క చేయక దేశ స్వాతంత్రం కోసం పోరాడారు.
వాళ్లకు తెలుసు తమ ప్రాణాలు పోతాయని, తాము నష్టపోతామని. అయినా ముందు తరాలకు అందించగలిగే స్వాతంత్రాన్ని అమూల్యమైన నిధిగా గుర్తించారు. ఆ సేతు హిమాచలం ఆ పోరాటం అచంచలంగా సాగింది. మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ తన ప్రసంగంలో దేశ భవిష్యత్తుపై తన దృక్పథాన్ని వెల్లడించారు. అదే రోజున ఎర్రకోటపై జాతీయ పతాకం ఎగురవేయబడింది. స్వాతంత్ర దినోత్సవ ప్రాముఖ్యత. స్వాతంత్రం మన కేవలం ఒక హక్కు మాత్రమే కాదు, అది ఎన్నో త్యాగాల ఫలితం. ప్రతి పౌరుడు స్వేచ్ఛగా సద్వినియోగం చేసుకోవడం, ప్రజాస్వామ్య విలువలను కాపాడడం, దేశ అభివృద్ధికి తోడ్పడడం మన కర్తవ్యం. ఈరోజు మనలో దేశభక్తి భావాన్ని మేల్కొల్పి ఐక్యతను పెంపొందిస్తుంది. జై హింద్, జై భారత్.